శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి ధర్మక్షేత్ర సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి భోజనాలు చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, సాయి బాబా మందిరం అండి ఇది. ఈ మందిరం ఎక్కడుంది అని అంటే నెల్లూరులో అశోక్ నగర్ 4వ మైల్లో ఉంది అనండి.
ఈ మందిరానికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి గురువారం ఇక్కడ అన్నదానం జరుగుతుంది. అన్నదానం ఎంతమంది వచ్చినా చాలా ప్రేమగా ఇక్కడ అందరినీ సమాన భావంతో చూస్తూ ఇక్కడ భోజనం పెడతారండి. నిజంగా ఈ మందిరానికి చాలా చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకు అనంటే నిజంగా అక్కడ ఉండే భక్తులై ఉండొచ్చు, అక్కడ సేవ చేసే వాళ్ళై ఉండొచ్చు. నిజంగా చాలా చాలా ప్రేమగా ఉంటారు. అందరూ సమాన భావంతో అందరినీ సమానంగా చూడాలి అని చెప్పి బాబా చెప్పిన ఆ ఇదిని ఇక్కడ పాటిస్తారు. నిజంగా అండి, బాబా తత్వం అంటే ఆ టెంపుల్లోకి వెళ్తే ఖచ్చితంగా తెలుస్తుంది. ప్రతి గురువారం ఇక్కడ అన్నదానం జరుగుతుంది. వచ్చిన వాళ్ళకి లేదు అనకుండా అక్కడ ఉండే భక్తులే వాళ్ళ చేతులతో స్వయంగా వండి అక్కడ ఉండే అన్నదానంకి వాళ్ళే స్వయంగా సేవ చేసి అందరికీ అన్నం వండి స్వయంగా వడ్డిస్తారు. నిజంగా నిజంగా ఈ మందిరం చాలా స్పెషల్ అనే చెప్పాలి. ఎందుకు నేను ఇంతలా చెప్తున్నాను అనంటే నేను అక్కడికి వెళ్తాను. సో నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఈ మందిరంలో ఖచ్చితంగా ప్రేమ భావం ఎక్కువ ఉంటుంది. అందరూ సమానులే అని చెప్పి ఇక్కడికి వెళ్తే అర్థమవుతుంది. ఆస్తులు అంతస్తులు ఎన్ని ఉన్నా సరే ఇక్కడ అందరూ సమానమే. సో అన్నదానం అక్కడికి వచ్చే భక్తులందరూ నిస్వార్థంగా సేవ చేస్తారు. ఎవరు ఏమీ ఆశించకుండా కేవలం బాబా కోసమే సేవ చేస్తారు అక్కడికి వచ్చే ప్రతి భక్తులు. నిజంగా అలాంటి భక్తులు మందిరానికి దొరకడం అంటే నిజంగా చాలా అదృష్టం. మందిరానికి దొరకడం అని కాదు, బాబా వారిని సెలెక్ట్ చేసుకున్నారు. ఏమీ ఆశించకుండా ప్రతి వీకు ఇక్కడ వచ్చి అందరూ ఎలా సేవ చేస్తారు అనేది నా కళ్ళతో నేను చూశాను. సో అందుకే ఇంతలా నేను చెప్తున్నాను. నిజంగా బాబా తత్వం ఈ మందిరంలో ఖచ్చితంగా నాకు కనిపిస్తుంది కాబట్టే ఇంతలా చెప్తున్నాను. సో మీరు కూడా ఒకసారి వెళ్ళి మా మందిరాన్ని ఒక్కసారి బాబాని దర్శించుకోండి. మందిరం పేరు మళ్ళీ చెప్తున్నాను, శ్రీ సాయి ధర్మక్షేత్రం, అశోక్ నగర్, నెల్లూరు అండి. మైపాడుకు వెళ్ళే రూట్లో ఉంటుంది ఈ మందిరం. ఒక్కసారి వెళ్ళి మీ మనసులో కోరికలు బాబాతో చెప్పి మీకేం కావాలో బాబాని అడగండి. ఖచ్చితంగా బాబా నెరవేరుస్తాడు. నాకు ఆ నమ్మకం ఉంది. సో అందరూ వెళ్ళి బాబాని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్.